హలో అండి. ఈ వీడియో వచ్చేసి మొన్న గురువారం రోజు తీసిన వీడియో అనమాట. పసుపుగల్లు మా పెద్దాడపడుచు వాళ్ళ ఊర్లో బాబా టెంపుల్లో కలిసి ప్రతిష్ఠ ఉందని చెప్పి రమ్మని చెప్తే వెళ్ళాను అనమాట. ఇక అసలు బాబా గుళ్ళో అయితే పూజలు చాలా బాగా చేశారండి. ఇక ఎలాగైనా మీ అందరికీ చూపిద్దామని చెప్పి నేను కొన్ని వీడియోలు అయితే తీసి పెట్టుకున్నాను అనమాట. ఇక తెల్లారుజామున 4 గంటలకే మనకి హోమం అయితే చేశారనమాట. ఇక 5 గంటలకల్లా హారతి ఇచ్చారు. ఇక 7 గంటలకల్లా అభిషేకాలు అయితే స్టార్ట్ చేశారనమాట. ఇక మా పిన్ని బాబాయిల చేతి మీద అయితే అభిషేకాలన్నీ జరిగినాయి. అసలు ఎంత బాగా చేపించారంటే మా పిన్ని బాబాయిలు ఏ జన్మలో ఎంత పుణ్యం చేసుకున్నారో అనిపించింది నాకైతే. చాలా మనిషికి చాలా మనిషి ప్రశాంతంగా అనిపించిందండి. అభిషేకాలు అన్ని రకాలుగా కూడా చాలా నీట్గా చేశారండి. చాలా మనిషి ప్రశాంతంగా అనిపించింది. ఇక మనకి మండపం ఉంటుంది కదా, మండపం మీద కూడా చూడండి, సాయిరామ వల్ల పాప అనమాట. అసలు ఎంత నీట్గా అలంకరిస్తుందంటే, అదిగో హాఫ్ శారీ కట్టుకుంది చూడండి ఆ అమ్మాయి అనమాట. అసలుకి తెల్లవారుజాము 4 గంటల కాడ నుంచి ఎంత నీట్గా చేసిందంటే మండపం మీద చాలా చాలా బాగా చేసిందండి. నాకైతే చాలా బాగా అనిపించింది. సాయిరామ్కి అయితే అంటే బాబా వారికి అయితే అన్ని అభిషేకాలు అయితే చాలా బాగా చేశారు. ఎలాగైనా సరే మీకు అందరికీ కూడా చూపించాలని చెప్పి నేను వీడియో తీశాను. మీరందరూ కూడా హారతి అయితే తీసుకోండి. చూడండి ఎంత చక్కగా చేస్తున్నారు హారతి అయితే. ఇక నా చేతులతో కూడా పాలాభిషేకం అనేది చేశాను అనమాట. నాకైతే చాలా ప్రశాంతంగా అనిపించింది. ఇక అయిపోయిన తర్వాత 11 అంటే 8 గంటల కాంచి అనుకుంటా, 8 గంటల కాంచి సాయి సత్యవ్రతాలు అనమాట. ఇక అందరూ ఆ పూజలు అయితే కూర్చొని నేను కూడా వ్రతాలు అయితే చేశాను. ఇక అది కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇక అంటే కలిసి ప్రతిష్ఠ ఉంది కదా, అది 12 గంటలకల్లా అది ప్రతిష్ఠించారనమాట. చూడండి ఒకసారి మీకు కూడా చూపిద్దామని చెప్పి అది కూడా క్లిప్ యాడ్ చేశాను అనమాట. చాలా చాలా బాగా చేశారండి. ఇక అంతా అయిపోయిన తర్వాత బాబా వారిని 12 గంటలకల్లా హారతిచ్చి అసలు ఎంత బాగా పావలిస్తున్నాడో చూడండి. చాలా చక్కగా ఉంది కదా. ఓం సాయిరామ్, జై జై సాయిరామ్, ఓం సాయిరామ్.